ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల చిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన బానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని నడువలేదు రేవంతన్న.
అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు పోలేదు, ఒక్కటై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో Congress సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
తెలంగాణ ప్రభుత్వం ప్రజా పాలన విజయోత్సవాల్లో అద్భుతంగా, నేత్రోత్సవంగా, హర్షోత్సవంగా, కర్షకోత్సవంగా సాగుతున్న రైతు పండగను జయ జయ హే తెలంగాణ అనే పాటను అందరం కలిసి పాడదాం. దయచేసి లక్షలాదిగా వేంచేసిన అందరూ లేచి నిలబడండి. ఇప్పుడు మన రాష్ట్ర గీతం అందరూ.
గౌరవనీయులైన chief secretary madam Shrimati A Shanti Kumari గారి స్వాగత వచనాలు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, గౌరవ మంత్రులు శ్రీ Jupalli Krishna Rao గారు, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఇతర గౌరవ మంత్రులు, గౌరవ vice chairman state planning board, ప్రభుత్వ సలహాదారులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి మరియు శాసనసభ సభ్యులు, ప్రజాప్రతినిధులు, నా తోటి అధికారులు, రాష్ట్ర నలుమూలల నుండి వేలాదిగా తరలివచ్చిన రైతు సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రైతు పండుగకు పాలమూరు వే జిల్లా వేదిక కావడం ఎంతో సంతోషకరం. ఒకప్పుడు వలసలకు బీడుబారిన పంట పొలాలకు మారుపేరైన మహబూబ్ నగర్ జిల్లా నేడు రైతు పండుగకు వేదిక వేదిక కావడం ఎంతో సంతోషంగా ఉంది. రైతులను రాజులు చేయాలన్న ప్రజాప్రభుత్వ ప్రయాణంలో ఈనాటి సభ ఒక మైలురాయి. గడిచిన పది నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వంలో మరే ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విప్లవాత్మక పథకాలు ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తుంది. అందులో కొన్ని ముఖ్యమైనవి ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పంట రుణమాఫీ ఒక చారిత్రాత్మక మైలురాయి. నలభై రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల రైతు సోదరులకు రైతు బీమా ప్రయోజనం. ఈ సంవత్సరం వానాకాలంలో రికార్డు స్థాయిలో అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది. ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల అరవై ఆరు వేల అరవై ఆరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఇప్పటికే దాదాపు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి పదివేల కోట్ల రూపాయలు రైతు ఖాతాలో చెల్లించడం జరిగింది. ఈసారి సన్నాలకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం వలన రైతు సోదరులకు ఎకరా సన్నవరికి దాదాపు పది నుండి పదిహేను వేల రూపాయల అదనపు ఆదాయం సమకూరింది. రైతు నేస్తం పేరుతో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల ద్వారా రైతు సోదరులకు వ్యవసాయ శాస్త్రవేత్తలచే సాంకేతిక సలహాలు అందించే ఏర్పాట్లు చేయడం జరిగింది. వ్యవసాయానికి అనుబంధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ప్రత్యేక చొరవతో కొడంగల్లో మూడు వందల అరవై కోట్ల రూపాయలతో కొత్తగా వెటర్నరీ కళాశాల మంజూరు చేయటం, దానికి నూట పది మంది సిబ్బందిని కూడా మంజూరు చేయటం ఈ ప్రాంత రైతాంగం మీద వారికి ఉన్న శ్రద్ధ తెలియజేస్తుంది. పాలమూరు ప్రజల ఆరాధ్య దైవమైన కురుమూర్తి స్వామి చల్లని దీవెనలతో తెలంగాణలోని ప్రతి కుటుంబాలలో, ప్రతి రైతు కుటుంబంలో ప్రతిరోజు ఈ పండుగ జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులైన స్థానిక శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారి శుభాకాంక్ష.
ఈరోజు నవంబర్ ముప్పయో తారీఖు మనందరికీ కూడా తెలుసు. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. గత సంవత్సరం ఇదే ముప్పయో తారీఖు ఒక రాక్షస పాలనను, రాబందుల పాలనను అంతమొందించి ప్రజాపాలనకు ఆమోదం తెలిపిన రోజు ఈ నవంబర్ ముప్పయో తారీఖు. ఈ తారీఖు రోజు ఒక గొప్ప పండుగ, రైతుల పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఈరోజు అతిరథ మహారథులు గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇతర మంత్రివర్గం, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, చాలా మంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ఈ పాలమూరు గడ్డకు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ కార్యంలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ముఖ్యంగా రైతులకందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజాపాలనలో రైతులకు అన్ని రకాలు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఇచ్చిన హామీలని నెరవేర్చిన సందర్భంగా ఈ రోజు ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. గత రెండు రోజులుగా మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే. మన స్టాల్స్ ఓపెన్ చేసిన రోజు గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి చేతుల మీదుగా ఆ రోజు స్టాల్స్ ఓపెన్ చేసిన రోజు ఏదో వెయ్యి పదిహేను వందల మంది రైతులు వస్తారని ఎక్స్పెక్ట్ చేశాం. కానీ ఆ రోజు పెద్ద ఎత్తున సాయంత్రం వరకు కిక్కిరవకుండా పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి రైతులు నిన్న మొన్న ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ మేము చేస్తున్న పండుగను దీవించడానికి రైతులు రావడం జరిగింది. ఈ రోజు కూడా ఉదయం నుంచి మేము ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒక పండగ వాతావరణం లాగా రైతులు స్వచ్ఛందంగా ఈరోజు మన పండుగకు రావడం జరిగింది. ఈరోజు ఈ జరుపుకుంటున్న పండుగ మీకోసం, ఈరోజు రాజకీయాల కోసం కాదు, ఈరోజు రైతుల కోసం ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఇచ్చిన హామీలు ముఖ్యంగా రుణమాఫీ విషయంలో పెద్దలు అన్ని విషయాలు మాట్లాడతారు. అదేవిధంగా ఈరోజు మన బోనస్ విషయంలో కూడా మీకు అందరు కూడా తెలుసు, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు మీ ముందుకు పండగ జరుపుకోవడానికి వచ్చినాం. కాబట్టి ఈరోజు రాబందుల రాక్షస పాలన అంతమొంచి ఈరోజు ముప్పయో తారీఖు రైతుల పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఈ పండుగకు పెద్ద ఎత్తున అతిరథ మహారథులు అందరూ వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా వారి ఉపన్యాసాన్ని కొనసాగించేందుకు కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
Thank you sir. గౌరవనీయులైన మంత్రివర్యులు సీతక్క గారి సందేశం.
రైతు పండుగకు అశేషంగా తరలి వచ్చినటువంటి మా రైతన్నలకు, రైతు బిడ్డలకు, రైతు కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. ఈ రైతు బిడ్డ రైతు పండగ ఈ మహబూబ్ నగర్ మట్టి బిడ్డ ప్రజా నాయకుడు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు సంతోషంగా ఉండాలన్నటువంటి లక్ష్యంతో వారు తీసుకున్నటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులలో భాగంగానే ఈ రోజు దేశంలో దేశంలో ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం, Congress ప్రభుత్వం. ఈ మట్టి బిడ్డ రాజ్యం ఏలుతున్నటువంటి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతన్నలందరూ ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడైతే రైతు రుణమాఫీ స్టార్ట్ చేసినామో